జాకీర్, జహీర్ యాక్చువల్ నేము, కానీ జాకీర్ అని అందరూ పిలుస్తారు. ఈ వ్యక్తి ఈరోజు యాక్సిడెంట్ కావటం, చనిపోవటం నిజంగా చాలా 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 బాధగా ఉంది. ఎందుకంటే చాలా మంచి వ్యక్తి, నాన్ కాంట్రవర్షియల్, అందరితోనూ ప్రతి ఒక్కరితోనూ కలిసిమెలిసి ఉండే వ్యక్తి. ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా, ఏ ప్రోగ్రామ్ ఉన్నా అన్నిటికి రావటం. ఈరోజు నిజంగా తెలుగుదేశం ఒక మంచి కార్యకర్తని ఈరోజు పోగొట్టుకుంది. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారి యొక్క బ్రదర్తో, డాక్టర్ గారితో కూడా మాట్లాడి వారి యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఖచ్చితంగా వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అన్ని విధాల అండదండగా ఉంటుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.